గత 6 సంవత్సరాల క్రితం ఏర్పడ్డ 23 జిల్లాలకు సంబంధించిన కార్యాలయాల్లో అదనపు పోస్టులు మంజూరు చేశారు. కానీ వాటిని ఇప్పటి వరకు భర్తీ చేయలేదు. కేవలం పాత వారితో మాత్రమే సర్దుబాటు చేస్తున్నారు. దీంతో ఒక్కో ఆఫీసర్ 3-4 ఆఫీసులకు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా నడవాలంటే పూర్తిస్థాయి అధికారులను నియమించాల్సిన అవసరం ఉంటుందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. విద్యానగర్లోని బీసీ భవన్లో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నీల వెంకటేష్ అధ్యక్షతన నిరుద్యోగులకు బీసీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లాలకు, మండలాలకు, మున్సిపాలిటీలకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 పోస్టులను మంజూరు చేసి డైరెక్టర్ రిక్రూట్మెంట్ కోటా లెక్కించి వాటిలో గ్రూప్ 1 50%, గ్రూప్ 2లో 30 నుంచి 40% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద ఎన్ని పోస్టులు వస్తాయో లెక్కించి పూర్తి స్థాయిలో భర్తీ చేయాలన్నారు. ఒకే దఫాలో group 1, group 2, group 3, group 4 teachers, lecturers, professor పోస్టులను భర్తీ చేస్తున్నందువల్ల మెరిట్ అభ్యర్థులు ఈ పోస్టులన్నింటికీ సెలెక్ట్ అవుతున్నారు. ఒక అభ్యర్థి అన్ని రకాల 6, 7 కేటగిరీల పోస్టులకు ఒకేసారి సెలెక్ట్ అయితే ఆ అభ్యర్థి ఒకే పోస్ట్ ఎంపిక చేసుకుంటాడు. దీంతో మిగతా 5, 6 రకాల పోస్టులు మిగిలిపోతాయి. ఇలా కాకుండా వీటిని ఆప్షన్ పద్ధతి, వెయిటింగ్ లిస్ట్ ప్రకారం భర్తీ చేయాలని విజ్ఞప్తి చేశారు.
అని చెప్పి ప్రకటించారు. ఆ తర్వాత కొన్ని దాదాపు 57,000 పాత నోటిఫికేషన్లు కొత్త నోటిఫికేషన్లు కలిపి 57,000 పోస్టులు భర్తీ చేశారు. అందుకు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే మౌలికమైన మార్పు తీసుకురాకుండా, పోస్టులు కొత్తవి క్రియేట్ చేయకుండా, అధికారులు ప్రభుత్వం ఎవరి దగ్గర లోపం ఉందో కానీ మొత్తం పోస్టులు భర్తీ చేయడం లేదు. కేసీఆర్ ఉండగా 6 ఏళ్ల కింద దాదాపు 23 కొత్త జిల్లాలు, 130 మండలాలు, డిఎస్పీ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు పెద్ద ఎత్తున అదనంగా సృష్టించారు. కానీ వీటికి పోస్టులు సృష్టించలేదు. 23 కొత్త జిల్లాలు వస్తే ఫర్ ఎగ్జాంపుల్ 23 కొత్త జిల్లాలల్లో కొత్త ఆఫీసర్ పోస్టులు సృష్టి 40 డిపార్ట్మెంట్లలో district panchayat officer, district BC welfare, district tribal welfare, district cooperative officer, ఇట్లా 40 డిపార్ట్మెంట్ ఉంటాయి. 40 డిపార్ట్మెంట్లల్లో కొత్త పోస్టులు, జిల్లా పోస్టులు సృష్టించాలి. అట్లా చాలా పెద్ద మొత్తంలో గ్రూప్ 1 ఆఫీసర్ పోస్టులు, గ్రూప్ 2 ఆఫీసర్ పోస్టులు వస్తాయి. ఆ విధంగా సృష్టించలేదు. కేవలం పాత పోస్టులలోనే ఉన్న వాళ్ళతోటే ఒక్కొక్కరికి 2-3 జిల్లాలు ఇచ్చి అడ్జస్ట్మెంట్ సర్దుబాటు చేశారు. అట్ట కాకుండా మేము అనేది ఏంటిదంటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మరి నిరుద్యోగుల మీద ప్రేమ ఉన్నదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ముఖ్యమంత్రి చేసిర్రు, నేను ముఖ్యమంత్రి చేసినటువంటి నిరుద్యోగులకు కొన్ని కొత్త పోస్టులు క్రియేట్ చేయవలసిన నైతిక సామాజిక బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది. ఆ దిశగా అడుగులు వేస్తారని నేను అనుకుంటున్నా. 40 జిల్లాలలో, 23 జిల్లాలలో 40 డిపార్ట్మెంట్లలో కొత్త పోస్టులు వెంటనే సృష్టించాలి. ఇది చిన్న అంశం. చీఫ్ సెక్రటరీ గారు మళ్ళీ కొందరు జిఏడి ఆఫీసర్లు కలిసి ప్రభుత్వాన్ని తప్పుతో పట్టిస్తున్నారు. ఎందుకంటే పోస్టులు కొత్తవి సృష్టిస్తలేరు. బడ్జెట్ మీద, ప్రభుత్వం మీద బడ్జెట్ భారం పడుతుందని, ఉద్యోగుల జీతభత్యాలకు ఎక్కువ బడ్జెట్ కావాలని, రెండవది కొందరికి ప్రమోషన్లు ఆగిపోతాయని, ఉన్నవారితో సర్దుకోవాలని, ఈ రకరకాల పద్ధతుల్లో ఈ విధంగా నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. అందుకే ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు వెంటనే అదనపు పోస్టులు సృష్టించాలి. సృష్టించి వెంటనే గ్రూప్ 1, గ్రూప్ 2 కింద గ్రూప్ 1లో 50% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట, గ్రూప్ 2లో 40% అదనపు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట భర్తీ చేయడానికి, పోస్టులన్నింటిని లెక్కించడానికి ఒక సీనియర్ డైరెక్ట్ రిక్రూట్ అయినటువంటి ఆఫీసర్ తోటి మొత్తం దాని మీద అనలైజ్ చేసి మొత్తం తరో ఎంక్వైరీ చేసి నిష్పక్షపాతంగా ఆ పోస్టుల సంఖ్యను లెక్కదేర్చాలి. అంతేకాకుండా ఇక్కడ ఆఫీసర్లు కొందరు ఏం చేస్తున్నారు, ప్రమోషన్లు అడ్డగోలుగా ఇచ్చి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాకు కూడా టెంపరీ ప్రమోషన్, అదనంగా అడిషనల్ ప్రమోషన్, అడాక్ ప్రమోషన్ అని చెప్పి ఇచ్చి నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు. లెక్కించడం లోపల కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా లెక్కించడం లోపల డిప్యూటీ కలెక్టర్లు, డిఎస్పీలు, ఎంఆర్ఓలు ఇట్లాంటి పోస్టులన్నిటి కూడా అన్ని స్థాయిల లోపల అన్యాయం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని పోస్టులన్నింటిని లెక్కించి భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం. రెండోది, నిన్న మొన్న పార్టీ నాయకులు కూడా మేము జూలై నుంచి జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ముఖ్యం కాదు, పోస్టులు లేకుండా జాబ్ క్యాలెండర్ 10 పోస్టులు 20 పోస్టులు జాబ్ క్యాలెండర్ ఏమని కావాలి. పోస్టులు ఎక్కువ ఈరోజు దాదాపు 130 ఐఏఎస్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. మీరు గ్రూప్ 1 లోపల 10 ఏళ్ళ నుంచి భర్తీ చేయలేదు. డిప్యూటీ కలెక్టర్ పోస్టులు పెద్ద ఎత్తున భర్తీ చేస్తే అవి వాళ్ళందరికీ ఐఏఎస్ కన్ఫామ్ అయ్యి ఆ ఐఏఎస్ పోస్టులు ఖాళీ ఉండవు. వాళ్ళు అదన ఎంత కొట్టుకున్నా ఢిల్లీ వాళ్ళు 5-10 పోస్టుల కంటే ఎక్కువ ఐఏఎస్ మనమే ఇక్కడ గ్రూప్ 1 లోపల ఆర్డీఓ పోస్టులు, డిప్యూటీ కలెక్టర్ పోస్టులు భర్తీ చేసినట్లయితే ఐఏఎస్ కన్ఫామ్కు 30-40 మంది చొప్పున ప్రతి ఇయర్ భర్తీ చేస్తే మొత్తం ఐఏఎస్ పోస్టులని భర్తీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఇందులో ఒక ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలి. ఉన్నత స్థాయి సమావేశం అంటే నలుగురు ఐదుగురు ఆఫీసర్లు కాదు, నిరుద్యోగ నాయకులు, దీని మీద అవగాహన ఉన్నటువంటి అనేక మంది ఎక్స్పర్ట్స్ను, కోచింగ్ సెంటర్ డైరెక్టర్లను, అదేవిధంగా నిరుద్యోగం గురించి పోరాడే నాయకులను అందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి దీని మీద తరోగా చర్చించి ఒక అవగాహనతోటి మస్టర్ పోస్టులు భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, పోస్టులు అన్నీ ఒకటేసారి భర్తీ చేయడంతో అందరు ఒక మెరిట్ వాళ్ళకే జాబులు వస్తాయి. ఒక మెరిట్ అభ్యర్థికి గ్రూప్ 1 వస్తుంది, గ్రూప్ 2 వస్తుంది, డిఎస్సీలో టీచర్ పోస్ట్ వస్తుంది, గురుకులాల టీచర్ పోస్టు. ఒక అభ్యర్థికి 7 పోస్టులు వచ్చాయి ఒకటేసారి, ఒకటే పోస్టులో జాయిన్ అవుతాడు, మిగతా పోస్టులన్నీ ఖాళీ ఉండిపోతున్నాయి. కాబట్టి పోస్టులు ఖాళీగా బ్యాక్లాగ్ ఉండకుండా అన్ని పోస్టులను ఆప్షన్ పద్ధతిలో అన్ని పోస్టుల రిజల్ట్ చూసి వెంబడే ఒక పోస్ట్ ఎంపిక చేసి మిగతా పోస్టులు అదే దానిలో ఉన్నటువంటి వెయిటింగ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చినట్టయితే పోస్టులు భర్తీ అవుతుంది, నిరుద్యోగులకు అవకాశం వస్తుంది, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ సాఫీగా జరుగుతుంది, పరిపూర్ణ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా ఉన్నటువంటి లోపాలను అడ్మినిస్ట్రేషన్ విధానంలో, రిక్రూట్మెంట్ విధానంలో, ఎంపిక విధానంలో, లిస్టులు సెలెక్ట్ చేసే విధానంలో ఉన్న లోపాలన్నీ సరిదిద్దాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. డిఎస్సి టీచర్ పోస్టులు కూడా చాలా పెద్ద మొత్తంలో ఖాళీగా ఉన్నాయి. గురుకుల స్కూళ్ళలో దాదాపు 6,000 టీచర్ పోస్టులు మొన్న భర్తీ చేసినాక ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు గెస్ట్ టీచర్ అని, కాంట్రాక్ట్ టీచర్ అని తీసుకుంటున్నారు. అదేవిధంగా పంచాయతీరాజ్ ప్రభుత్వ పాఠశాలలో కూడా చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అందులో 10,000 నుంచి 15,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎయిడెడ్ స్కూళ్ళల్లో అసలు 20 ఏళ్ళ నుంచి గత ప్రభుత్వాలు భర్తీ చేయలేదు, ఈ ప్రభుత్వం మొన్న కూడా భర్తీ చేయలేదు. ఎయిడెడ్ పోస్టులు కూడా, ఎయిడెడ్ పాఠశాల పోస్టులు 5,900 పోస్టులు ఖాళీ ఉన్నాయి. కస్తూర్బాల ఖాళీ ఉన్నాయి, మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులన్నింటికి ఒకేసారి ఎంపిక చేస్తే ఏదో ఒక స్కూల్ ఎంపిక చేసుకుంటారు, మిగతా స్కూళ్ళల్లో వెయిటింగ్ చేస్తారు. అన్నిటికీ ఒక ఆయనకు అన్ని స్కూళ్ళల్లో ఆయనకే వచ్చింది, మోడల్ స్కూల్ ఆయనకు వచ్చింది, గురుకుల స్కూల్లో ఆయనకు వచ్చింది. తమ పిల్లలను జాయిన్ చేయొద్దని ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ పాఠశాలకు ఏం వాడుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలు పటిష్టంగా ఉంటే ప్రైవేట్ పాఠశాలలకు ఎవరు వెళ్ళరు. అదే గురుకుల పాఠశాలల్లో అయితే అందరు వస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రభుత్వం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలల్లో, గురుకుల జూనియర్ కాలేజీలలో పెద్ద మొత్తంలో సీట్లు ఉన్నాయి. మీరు ఈ కార్పొరేటు, ప్రైవేటు, టాప్ కాలేజీలని ఈ అడ్వర్టైజ్మెంట్ చూసి మీ పిల్లలు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలని మోసపోతున్నారు. ఈ social welfare, BC welfare, tribal welfare గురుకుల పాఠశాలలో, జూనియర్ కాలేజీలో చాలా సీట్లు ఖాళీ ఉన్నాయి. అవి కార్పొరేటు శ్రీ చైతన్య నారాయణ కంటే మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి మీ పిల్లలను ఈ బీసీ గురుకుల జూనియర్ కాలేజీలో, ఈ సోషల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీలో, ట్రైబల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీలో మీ పిల్లల్ని చేర్పించండి. సీట్లు అందరికీ వస్తాయి. రాకపోతే నా దగ్గరికి రండి, ఎంతమందికైనా ఇప్పిస్తా, ప్రభుత్వం మెడలను ఇప్పిస్తా. మాకు చదువుకునే అవకాశం రాదా అని ఇప్పుడు కాదు, 50 ఏళ్ళ నుంచి కూడా ఇప్పిస్తున్నాం.
జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని చెప్పి గతంలో ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేస్తే మరి మన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు 2 లక్షలు ఒకేసారి దఫన భర్తీ చేస్తామని చెప్పాడు. నిజంగా కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 నోటిఫికేషన్ల విషయంలో చాలా దాదాపుగా 32, 33 జిల్లాలు చేశారు. గతంలో 11 జిల్లాలలో ఇప్పుడు 23 జిల్లాలు 6 సంవత్సరాల కింద మరి ఏర్పాటు చేస్తే కొత్త జిల్లాలో కొత్త సంఖ్యను ఎక్కడ ఫిలప్ చేశారు, ఎక్కడెక్కడ కొత్త జిల్లాలలో ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇవన్నీ కూడా లెక్క తీయనే లేదు. ఇవన్నీ కూడా లెక్క తీయాల్సిన బాధ్యత, కొత్త పోస్టులను ఫిలప్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అరే గతంలో దాదాపు ఉన్న పోస్టులనే నామమాత్రంగా మీరు ఫిలప్ చేసుకుంటూ ఉన్న వాళ్ళని నడిపించుకుంటూ పోతున్నారు. కొత్త వాళ్ళు ఒక్కొక్కరికి ఇన్ఛార్జీలు ఇస్తే మరి ప్రభుత్వ యంత్రాంగం ఏ విధంగా నత్తనడక నడవదా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను గుర్తు చేస్తున్నా. గ్రూప్ 1లో 50% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎక్కడ చేశారు? ఇన్ని సంవత్సరాల డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా చేయక గ్రూప్ 2లో 30 నుంచి 40% డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ ఇప్పటివరకు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ గ్రూప్ 1, గ్రూప్ 2లో కూడా భర్తీ చేయడం లేదు. ఒక్కొక్క పోస్ట్లో చూస్తే ముగ్గురికి నలుగురికి, ఒక్కొక్క పోస్టు 3, 4 పోస్టులు, 5 పోస్టులు మరి వాళ్ళకి ఇన్ఛార్జీలుగా ఇస్తున్నారు. ఒక్క డిపార్ట్మెంట్లో ఒక్కటి చేయడానికే తల నుంచి ఇది చేస్తుంటే 4-4 పోస్టులు భర్తీ ఎట్లా ఫిలప్ ఎట్లా నడిపిస్తారు? ప్రభుత్వ యంత్రాంగం ఎట్లా నత్తనడక నడవదా? అదే ప్రభుత్వ పాఠశాలలో పోతే నిర్వీర్యం అయిపోతున్నాయి. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే నామమాత్రం చేస్తున్నారు. 5,000 10,000 రిటైర్డ్ పోయినటువంటి పోస్టులేమి, ప్రమోషన్లు ఇచ్చిన పోస్టులేమి, ఇవన్నీ బయటికి తీయాలి, లెక్కలు తీయాలి. సమగ్రంగా మొత్తం లెక్కలు తీస్తేనే కదా రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని ఖాళీగా ఉన్నాయి. దీనికి అదనంగా బడ్జెటే అవసరం లేదు. 10,000 కోట్లు మిగులు బడ్జెటే ఉంటుంది.
రిటైర్డ్ అయిపోయినటువంటి వాళ్ళకు టీఎల్ డిఎల్ ఇయ్యరు. అదేవిధంగా ప్రమోషన్లు వచ్చిన కింద సంఖ్యలు ఫిలప్ చేయరు. ఎక్కడ అటెండర్ పోస్టులు ఉండవు. అదేవిధంగా బెల్ కొట్టే అటెండర్ ఉండడు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉండవు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో, ఆశ్రమ పాఠశాలలో ఇప్పటికీ ఎన్ని దాదాపుగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి, 6,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
6,000.
మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా కస్తూరిబా టీచర్లు అవి ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో, అదేవిధంగా గెస్ట్ ఫ్యాకల్టీగా చేసి నామమాత్రంగా అదేదో గౌరవవేతనంగా ఇస్తున్నారే తప్ప పోస్టులు భర్తీ చేస్తేనే కదా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గొప్ప స్థాయి వచ్చేది. ఇలా గొప్ప ఆ మెడికల్ డిపార్ట్మెంట్లోకి వెళ్తే డాక్టర్లు కొదవ. గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్తే ఒక ఎంబీబీఎస్ డాక్టర్, ఒక ఎండి డాక్టర్లు ఉండరు. అక్కడ కూడా చాలా పబ్లిక్ ఎంత ఇబ్బందులకు గురవుతున్నారో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇక ప్రభుత్వ యూనివర్సిటీలకు లెక్క చూస్తే దాదాపు 2800 పోస్టులు ఉండాల్సింది 650 మాత్రమే నామమాత్రంగా ఉన్నారు. ఇవన్నీ పోస్టులు భర్తీ చేయరా? మొత్తం మిగతా టెక్నికల్, నాన్ టెక్నికల్ పోస్టులు ఎక్కడ పోతున్నాయి, వాటి బడ్జెట్ ఎక్కడ పోతుందో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం లెక్కలు తీయాలి. దీనికి ఒక కమిటీ వేయాలి, అధికారులను నియమించి మొత్తం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఖాళీలన్నీ లెక్క తీసి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఫిలప్ చేస్తుందో, ఇలా గత ప్రభుత్వం అంటే పక్కకు పెట్టు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన ఉండి చెప్పినటువంటి మాటలు ఇలా ముఖ్యమంత్రి గద్దె ఎక్కిన తర్వాత ఇవన్నీ మీకు అర్థం కావడం లేదా, ఆలోచన రావడం లేదా, మీకు ఇచ్చే సూచనలు సరిగ్గా లేవా, ఎక్కడ లోపం జరుగుతుందో ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన విద్యాశాఖ కూడా మీ దగ్గరనే ఉంది, హోంశాఖ కూడా మీ దగ్గరనే ఉంది, కాబట్టి ఇవన్నీ మంత్రుల శాఖలు మీ దగ్గరనే ఉన్నాయి. ఎక్కడ ప్రభుత్వం ఎట్లా ముందుకెళ్తుంది? నామినేటెడ్ పోస్టులు అన్నారు, ఉద్యోగాలు పీజీలు డబుల్ పీజీలు చేసి ఉద్యోగాలు లేక విలవిలబోతున్నారు. 5-6 లక్షల మంది రౌడీ స్నాచర్లుగా తయారవుతున్నారు. పొద్దున్న వాళ్ళ మీద కేసులు పెడతారు. మీరు కేసులు పెట్టే విధంగా ఉద్యోగాలు భర్తీ చేస్తే ఎవరు కూడా నక్సలైట్లు ఎందుకు తయారవుతారు, ఎందుకు చైన్ స్నాచర్స్ తయారవుతారు, ఎందుకు గంజాయి అలవాటు పడి రాష్ట్ర ప్రభుత్వాన్ని పక్కదో పట్టించే ప్రభుత్వం ఎందుకు అవుతుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి మీ ప్రభుత్వ యంత్రాంగం చక్కగా ఉండాలంటే నోటిఫికేషన్ల ప్రక్రియ సరిగ్గా ఉండాలి. కాబట్టి అప్పుడే ప్రభుత్వ యంత్రాంగం సజావుగా సాగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా, ముఖ్యమంత్రి గారికి మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరు అధికారంలో ఉన్నప్పుడే ఈ మొత్తం 2 లక్షల ఉద్యోగాలు ఒకేసారి దెబ్బగా మీరు ఫిలప్ చేయాల్సిన బాధ్యత, ఫిలప్ చేసినప్పుడు కూడా జీవోలో ఒక పాయింట్, రోస్టర్ పాయింట్ అనేది మీరు అలౌట్ చేయాలి.